కార్మిక సోదరులందరికీ నమస్కారాలు. రంగారెడ్డి జిల్లా పరిధిలో జులై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయడం కోసం ఈ రోజున బుక్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న పారిశ్రామిక ప్రాంత కార్మికులు కావచ్చు, అసంఘటిత రంగ కార్మికులు కావచ్చు, తొమ్మిది జులై తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెని ప్రత్యక్షంగా భాగస్వాములు కావడం ద్వారా సమ్మెను జయ సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ గారు ఆవిష్కరించారు. తను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
కార్మిక సోదరి సోదరులారా, ఈరోజు రంగారెడ్డి జిల్లా సిఐటి విస్తృత సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జూలై తొమ్మిదవ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటి రాష్ట్ర కమిటీ వేసినటువంటి బుక్లెట్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే ప్రధానంగా జూలై తొమ్మిదవ తేదీ సమ్మె అనేటువంటిది ఎందుకు అని చెప్పి చూసినప్పుడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరాల్లో పార్లమెంట్లో ఆమోదం చేసుకొని ఈరోజు అమలు చేయడానికి సిద్ధపడుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఈయన అమల్లోకి వస్తే దేశంలో ఉన్నటువంటి సుమారుగా ఎనభై కోట్ల మంది కార్మిక వర్గానికి, అది సంఘటిత రంగం కావచ్చు, అసంఘటిత రంగం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు అందరికీ సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగే పరిస్థితి ఈరోజు ఉంది. ముఖ్యంగా ఇప్పుడు చట్టం ప్రకారంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల్ని పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లులో, ఆ యొక్క చట్టంలో రూపొందించింది. దాన్ని ఇప్పుడు అనేక రాష్ట్రాలు ఇంకా అమల్లోకి రాకన్నా ముందే అమలు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ క్యాబినెట్ మీటింగ్లో పెట్టి మేము కూడా పది గంటలు పన్నెండు గంటలు ఈ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. గతంలో Uttar Pradesh B J P government, Madhya Pradesh B J P government, Gujarat B J P government అనేక రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే ప్రయత్నం చేశాయి. అలాగే కర్ణాటక, తమిళనాడులో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, ఇతర కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ప్రయత్నం చేశారు. అంటే కార్మిక వర్గాన్ని దోసుకోవడానికి పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక చట్టాలు మారుస్తున్నటువంటి పరిస్థితి సందర్భంగా మనం చూడొచ్చు. అందుకే ఎనిమిది గంటలను యథావిధిగా కొనసాగించాలనేదే కార్మిక వర్గం యొక్క డిమాండ్. అలాగే యూనియన్లు పెట్టుకునే హక్కును కానీ, సమ్మె చేసే హక్కును కానీ, కనీస వేతనాలు పొందే హక్కును కానీ పూర్తిగా కాలరాస్తూ లేబర్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఈ లేబర్ కోడ్స్లో అనేక రకాల మార్పులు చేశారు. రాబోయే కాలంలో మొత్తం కార్మిక వర్గాన్ని దోసుకోవడానికి పెట్టుబడిదారులకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకే కార్మిక వర్గం తిరుగుబాట్లు చేసి సమ్మెలు చేసి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి ఆలోచనతోనే కేంద్ర స్థాయిలో సిఐటితో పాటు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి టీఆర్ఎస్కేవి లాంటి సంఘాలు, ఐఎఫ్టీ లాంటి సంఘాలు, టీయూసీ లాంటి సంఘాలు, ఇతర కార్మిక సంఘాలు, టీఎన్టీయూసీ లాంటివి కూడా ఈరోజు ఐక్యంగా ఉండి జూలై తొమ్మిదవ తేదీన సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచన చేసుకొని లేబర్ కోడ్లు వెనక్కి తీసుకోవాలి. అదే సందర్భంలో కార్మిక వర్గానికి కనీస వేతనం లేదు. ఇరవై ఆరు వేల రూపాయల కనీవేతన కనీస వేతనం ప్రతి ఒక్క కార్మికుడికి అమలు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులకు పెన్షన్ అనేటువంటిది కనీస పెన్షన్ తొమ్మిది వేలు నిర్ణయం చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందరికీ ఉండాలి.
గ్రాట్యుటీ అందరికీ అమలు చేయాలి. అదే సందర్భంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ పర్మనెంట్ చేయాలి. అలాగే స్కీమ్ వర్కర్లను కూడా పర్మనెంట్ చేయాలి. ఇండస్ట్రియల్ వర్కర్స్లో ఉండేటువంటి చట్టాలన్నీ అమలయ్యేటట్టుగా, ముఖ్యంగా వలస కార్మికులకు సంబంధించినటువంటి నైన్టీన్ సెవెంటీ నైన్ మైగ్రెంట్ యాక్ట్ను కూడా ఖచ్చితంగా అమలు చేసేటట్టుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కానీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా కేంద్ర విధానాలకు అనుకూలంగా ఉన్నాడు కార్మికుల విషయంలో. కాబట్టి కనీస వేతనాల జీవోలు డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో ఇప్పటి వరకు సవరించకుండా కార్మికులను దోసుకోవడానికి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీజేపీ మాదిరిగానే పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కార్మికుల ప్రయోజనాల కోసం ఈరోజు పోరాటం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి రంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ విస్తరించున్నాయి. సుమారు రెండు మూడు వేల పరిశ్రమలు హైదరాబాద్ చుట్టూ విస్తరించింది. ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు ఫ్యూచర్ సిటీ వస్తూ ఉంది, అలాగే ఫార్మా సిటీ వస్తూ ఉంది, అలాగే కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. కానీ కార్మిక చట్టాలు అమలు చేయడానికి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ సిద్ధంగా లేదు, అధికారులు అందుబాటులో లేరు. ఏ సమస్య పరిష్కారం కాని పరిస్థితుల సందర్భంగా చూస్తున్నాం. అందుకే ఈ సమ్మె నేపథ్యంలో కార్మికుల హక్కులకై అందరం సంఘటితంగా పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తూ జులై తొమ్మిదవ తేదీన ప్రతి మండల కేంద్రంలో, ప్రతి ఇండస్ట్రియల్ ఏరియాలో పెద్ద ఎత్తున ప్రదర్శనలు, హర్తాళ్లు, సమ్మెలు, బంద్లు చేసి ఒక కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.